Hi friends, welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఏ వీడియో చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈరోజు చూసుకున్నట్టయితే రుణమాఫీ కాని వాళ్ళకి కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ ఇయర్ ఎండింగ్ లోపు, డిసెంబర్ ఎండింగ్ లోపు మనకి రుణమాఫీ అనేది పెండింగ్ ఉన్న వాళ్ళే రుణమాఫీ కాబోతుందండి. అది ఎలా కాబోతుందంటే, మీరు ఫస్ట్ మీ బ్యాంక్ అకౌంటు, నెక్స్ట్ మీ పొలం passbook, land passbook, next Aadhaar కార్డులో మూడు నేమ్స్ సరిగ్గా కరెక్ట్గా ఉండాలి. ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా కానీ మళ్ళీ మీకు రుణమాఫీ అనేది కాదు. నెక్స్ట్ 2 లక్షల కోసం కూడా చూసిన, 2 లక్షల పైన ఉన్న రుణమాఫీ వాళ్ళు కూడా చూసే వాళ్ళకు కూడా ఈ ఇయర్ ఎండింగ్ లోపు అవుతుంది అనేసి కూడా కేంద్ర మంత్రి చెప్తున్నాడు. ఓకే, మీరు అనేది కూడా మీ 2 లక్షల పైన కావాల్సిన వాళ్ళు కూడా మీరు అనేది అన్ని కరెక్ట్ సరిగ్గా చూసుకోవాలి. ఫస్ట్ నేమ్ అనేది మీరు ఫస్ట్ మీ ఇంటి పేరుతో సహా కరెక్ట్ చూసుకోండి. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి. నెక్స్ట్ ల్యాండ్ పాస్బుక్ చూసుకోండి. ఫస్ట్ ఆధార్ కార్డు బేస్ కాబట్టి ఆధార్ కార్డులో ఏదైనా తప్పులు ఉంటే ఆధార్ సెంటర్ వెళ్ళేసి కరెక్షన్ చేసుకోండి. ఆధార్ ద్వారానే మీరు ఏదైనా కరెక్షన్ చేసుకోవస్తుంది. నెక్స్ట్ పాన్ కార్డు లేని వాళ్ళు కూడా పాన్ కార్డు అప్లై చేసుకోండి. పాన్ కార్డు ఎలా అప్లై చేయాలనేది కూడా ఒక వీడియో చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. కాబోతున్నాయి కాబట్టి స్కీమ్స్ అనేది అర్హులు కాబట్టి మీరు అనేది PAN card, Aadhaar card, bank account ఇవనేది మీరు నేమ్స్ అనేది కరెక్ట్ ఉండాలి. ఇప్పటి నుంచి కరెక్ట్ చూసుకోండి. నెక్స్ట్ ఈ సర్వే అయిపోయిన తర్వాత డిజిటల్ కార్డుకి సర్వే నడుస్తుంది రేషన్ కార్డు కొరకు. ఆ రేషన్ కార్డు లేని వారు కూడా అప్పుడు ఆధార్ కార్డు అనేది మనకు ఇంపార్టెంట్. అప్పుడు ఆధార్ కార్డు కూడా మనం బేసిక్ తీసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏం లేకుండా చూడండి. ఇంతకుముందు గతంలో మీరు అప్లై చేసిన వాళ్ళకి రేషన్ కార్డులు కొంతమందికి వచ్చినాయి. ఆ వచ్చిన వాళ్ళకి నేమ్స్ అనేది తప్పు వచ్చినాయి. కొంతమంది ఇంటి పేరు బదులు వేరే ఇంటి పేరు పడ్డది. నెక్స్ట్ స్పెల్లింగ్స్ మిస్టేక్స్ వచ్చినాయి. అలా లేకుంటే ఇప్పుడు మీరు అప్లై చేసుకునేటప్పుడన్నా మీరు కరెక్ట్ ఉండాలి కాబట్టి ఆధార్ కార్డులో అనేది మెయిన్ మీకు ఏ స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా మీ 10th బేసో, మీ స్టడీ బేసో, లేదా మీకు ఉన్న నేమ్సో, ఆధార్ బేసో, నెక్స్ట్ ఓటర్ ఐడి బేసో ఏదో ఒకటి చూసుకొని మీకు అనేది ఒక ప్రూఫ్ అనేది కరెక్ట్ ఉండాలి. ఇప్పుడు ఈ సర్వే అయిపోయిన తర్వాత మనకి డిజిటల్ కార్డు సర్వే కూడా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు రుణమాఫీ అనేది కూడా ఈ ఇయర్ ఎండింగ్ లోపు అయిపోతుందంట. మళ్ళీ రైతు భరోసా కూడా జనవరి నుంచి పడుతుందంట. ఆ రైతు భరోసా ఒకసారి 15,000 ఇస్తారా, 7,500 ఇస్తారా అనేసి కూడా అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. లేదా మీకు ఏమైనా డౌట్ ఉంటే దాన్ని కూడా క్లారిఫై చేస్తాను. మన ఛానల్లో వాట్సాప్ ఛానల్ వచ్చేసి నేను గ్రూప్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని కూడా క్లిక్ చేసి మీరు ఫాలో కాండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ అక్కడ మెసేజ్ చేసుకుంటే నేను కూడా అది ఏదైనా మీకు క్లారిఫై చేస్తాను. ఈ వీడియో కాకుండా మీకు నచ్చింది అనుకుంటున్నా. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మరీ మరీ అడుగుతున్నా, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి కూడా మాట్లాడదాం మనం. ఇదండి ఈరోజు video. Thanks for the watching.